నమస్తే మిత్రులారా, జూబ్లీహిల్స్ బరిలోకి KCR రాబోతున్నారు. అసెంబ్లీకి రావట్లేదు, జూబ్లీహిల్స్ వచ్చి చేంజ్ చేస్తాడు అనుకొని చాలామంది మాట్లాడుతూ ఉంటారు. కానీ ఆయన మేధావితనానికి, ఆయన యొక్క గొప్ప విజన్కి సరైన సమాధానం చెప్పే ఆ స్థాయి కూడా అసెంబ్లీలో ఎవరికి లేదు, అంత నాలెడ్జ్ కూడా ఎవరికి లేదు. కాళేశ్వరం మీద ప్రతిపక్షం వాళ్ళు ఏమైనా కౌంటర్ ఇస్తారంటే మేము పెద్దగా ప్రిపేర్ అయ్యి రాలేదనే డైలాగ్ మీరు ఉంటారు. KCR గారు మరి ప్రిపేర్ అయ్యి రాకుండా వీళ్ళకి అర్థం కాదు అధ్యక్ష, వీళ్ళకు మెదడు అంతా కొంత ఉంది అంతే మాత్రమే. Telangana ఏర్పడితే హైదరాబాద్ గొప్పగా అభివృద్ధి అవుతుంది, ప్రజల బ్రతుకుల్లో వెలుగు వస్తుంది, ఎండిన శలకల్లో నీళ్ళు వస్తుంది అనుకుంటూ బ్రహ్మాండమైన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తే కాంగ్రెస్ పార్టీ వాళ్లకు సమాధానం చెప్పే స్థాయి సరిలేకపోయింది. అందుకని KCR అసెంబ్లీకి పోతలేడు. అక్కడ దాకెందుకు, కేటీఆర్ హరీష్ రావుని ఎదుర్కొనే దమ్మే లేదు, వాళ్ళకు చక్కగా సమాధానం చెప్పే దమ్మే లేదు. రేవంత్ రెడ్డికి ఒక వార్డు మెంబర్కి సమాధానం చెప్పగలడా? చెప్పలేడు. కాబట్టి KCR గారు గొప్ప విజన్ తోటి, ఓ పవర్ఫుల్ థాట్ తోటి పాదయాత్రకు శంఖం పూరించబోతున్నాడు. ఈరోజు ఎర్రవల్లి ఫామ్ హౌస్లో జూబ్లీ హిల్స్ యొక్క ఏ విధమైన వ్యూహాల్ని చేద్దాం, ఏం చేద్దాం అనే దానిపైన KCR గారు బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నేతలతోటి భేటీ కాబోతున్నారు. నేడు జూబ్లీ హిల్స్ ఎన్నికపై KCR సమీక్ష, పార్టీ ముఖ్య నేతలతో ప్రత్యేక సమావేశం, దిశానిర్దేశం చేయనున్న గులాబీ బాస్. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికపై బీఆర్ఎస్ అధినేత KCR గురువారం సమీక్ష సమావేశం నిర్వహించనున్నట్లు తెలుస్తుంది. పార్టీ ముఖ్య నేతలు జూబ్లీ హిల్స్ బైపోల్స్ ఇన్ఛార్జీలతో ఆయన ప్రత్యేకంగా భేటీ కానున్నారు. ఈ సందర్భంగా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ప్రచార వ్యూహాలు, రాష్ట్రంలో తాజా రాజకీయ పరిణామాలపై చర్చించే అవకాశం ఉంది. చూశారు కదా మిత్రులారా, ఇగో ఇది వ్యవహారం. అయితే జూబ్లీ హిల్స్ పైన ఏ విధంగా మనం ప్రజల్లోకి వెళ్దాం, ఏ విధంగా ప్రజలు బీఆర్ఎస్ పార్టీ వైపు వచ్చేలా చేద్దాం, మాగంటి గోపీనాథ్ గారిని ఏ విధంగా ఎన్నుకున్నారో మాగంటి సునీత గారిని కూడా అదే విధంగా ఎన్నుకునే ప్రయత్నం ప్రజల ద్వారా చేపించే ప్రయత్నం చేద్దాం అనుకుంటూ KCR గారు ఈరోజు ఆ జూబ్లీ హిల్స్లో పలువురు నాయకులతోటి సమీక్ష కానున్నారు. అయితే KCR ఈ విధమైన ఆలోచన పెడితే రేవంత్ రెడ్డి ఆలోచన ఎట్లుంటారో తెలుసా? దింపుండ్రి సినిమా హీరోలను, దింపుండ్రి సోషల్ మీడియా వాళ్ళని దింపుండ్రి, ఎంత పైసలైనా కుప్పం కుమ్మరిద్దాం, జూబ్లీ హిల్స్లో మనం గెలవాలి, మన ప్రెస్టేజ్ ముఖ్యం, లేకుంటే మన గొంతుల మీద కత్తులు ఎరుక్కుంటాయి అనుకుంటూ రేవంత్ రెడ్డి భూతు పురాణాలతోటి బజారు మాటలతోటి సభలు పెట్టడానికి సిద్ధమవుతాడు. ఏం పెట్టడానికి? సభలు పెట్టడానికి సిద్ధమవుతాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. దయచేసి జూబ్లీ హిల్స్ ప్రజలు మేలుకోవాలి. మీకు ఇంతకు ముందు చూసిన పాలన కావాలన్నా, లేకుంటే బుల్డోజర్లతోటి ఇండ్లు కూల్చే పాలన కావాలన్నా అనే దానితోటి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ముందుకు రాబోతుంది. మరి బీజేపీ పరంగా చూసుకుంటే రోజు రోజుకి బొందలో పడిపోయిన బీజేపీ అని రకరకాల కథనాలు రాస్తూ ఉన్నారు. మరి KCR బయటకు వస్తే ఇక ఆషామాషిగా ఉండదు వ్యవహారం. ఆయన కనుక పాదయాత్ర మొదలు పెడితే అక్కడ గ్రౌండ్ రిపోర్టు ప్లస్ సర్వేల రిపోర్టు అన్నీ ఎగిరిపోవాలి. అన్నీ ఎగిరిపోయేటట్టుగా KCR గారి వ్యూహాలు, అభి అభిమానము, ఆ గౌరవము, ఆ తేజస్సు, ఆ టీవీ వేరే లెవెల్గా ఉంటుంది.